జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ్య. జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ్య, జయమేచువాడా స్తోత్రము నా ప్రాణ ప్రియుడా వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. బలమిచ్చువాడా బలవంతుడా, శక్తినిచ్చువాడా శక్తిమంతుడా. బలమిచ్చువాడా బలవంతుడా, శక్తినిచ్చువాడా శక్తిమంతుడా. తృప్తినిచ్చువాడా తనయులకు, తృప్తినిచ్చువాడా తనయులకు, ముక్తినిచ్చువాడా మృత్యుంజయుడా, మృత్యునిచ్చువాడా మృత్యుంజయుడా. మాకై మరలా రానుంటివా యేసు, మాకై మరలా రానుంటివా. జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ్య. జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ్య, జయమేచువాడా స్తోత్రము నా ప్రాణ ప్రియుడా వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా. జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ, జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ, జయమేచువాడా స్తోత్రము నా ప్రాణ ప్రియుడా వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆ పరిశుద్ధుడైన దేవుడి యొక్క సన్నిధానములో చేరి ప్రభు మనకిచ్చిన శ్రేష్టకరమైన సమయమును బట్టి తనివి తీరా దేవుని యొక్క సన్నిధానములో మనం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. స్తోత్రముదైన, స్తోత్రముదైన, స్తోత్రముదైన. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా, ఈ చక్కటి సమయాన్ని దేవా మీరు మాకు దయచేసినందుకై స్తోత్రము. ఎనలేనటువంటి ప్రేమ త్యాగాన్ని దేవా మీరు మాకు దయచేసినందుకై స్తోత్రాలు. యేసయ్యా, యేసయ్యా, మమ్మలను దర్శించండి, మమ్మలను బలపరచండి. ఇదిగో ఇదిగో నీ ఆశీర్వాదము కొరకు, నీ దీవెనల కొరకు మీరు మాతో మాట్లాడి మాట్లాడి తనివి తీరా నీ మాటలను మేము విని నీ కృప సన్నిధిని మాకు దయచేయనైనా.
ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు.
స్వరమెత్తి పాడదాం.
ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా.
ఎవరు లేరు నాయనా మాకు, ఎవరు కూడా మమ్మల్ని ఆదరించి వారు లేరు నాయనా.
రక్త సంబంధులు ఉన్న ఎంతో మంది మనతో ఉన్న వారు మమ్మల్ని ఆదరించలేరు, వారు మమ్మల్ని చేరదీయలేరు, వారు మాకు నైనా క్షమాపణ ఇవ్వలే. అటువంటి అపారమైన ప్రేమ వాత్సల్యతనైనా ఆదరించి వాడవు నీవే, కనికరించి వాడవు నీవే, మాతో ఉన్నవాడవు నీవే నీవేనైనా. యేసయ్యా, యేసయ్యా, ఈ పునరుత్థానపు దినమందు మమ్మల్ని మరొకసారి బలపరిచి బలపరిచి సంధించునైనా, నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడునైనా. ఈ లోకంలో ఆదరించి వారు ఎవ్వరు లేకపోయినా మా మధ్య నీవు ఉన్నావు తండ్రి. ఆదరించి వాడవు నీవే, నీవే, ఓదార్పునిచ్చి వాడవు నీవే, నీవే, నడిపించి వాడవు నీవే, నీవే, వాక్యానుసారంగా నడిపించేది నీవే నీవేనైనా. యేసయ్యా, యేసయ్యా, ఈ దినమందు మరొకసారి నైనా నీ సన్నిధి, నీ కృప, నీ బాహుళ్యము చేతనైనా మరొక్కసారి నైనా మమ్మల్ని బలపరిచి బలపరిచి మరొక్కసారి మమ్మల్ని దీవించునైనా, మరొక్కసారి నైనా మమ్మలను పవిత్రులుగా మమ్మలను తీర్చునైనా. యేసయ్యా, యేసయ్యా, నీ సన్నిధిలో ప్రభువా, వేదనతో నైనా నీ సన్నిధిలో ప్రభువా స్తుతిస్తూ ఉండగా నైనా, ఆరాధన చేస్తూ ఉండగా ప్రభువా, నీ సన్నిధిలో సాగిలపడుతూ ఉండగా ప్రభువా, నీ సన్నిధిలో మొర్ర పెడుతూ ఉండగా ప్రభువా, నీ సన్నిధిలో నైనా అంగలార్చుచుండగా ప్రభువా, ఇదిగో నీ సన్నిధానములో నైనా దేవదూతలు నిత్యము నీతో నైనా కొనియాడబడుచున్న దేవా, నీ పాద సన్నిధిలో స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నైనా. ఇదిగో ఈ దినమందునైనా శ్రేష్టకరమైన సమయాన్ని దేవా మీరు మాకు దయచేసినందుకై రెండు చేతుల పైకెత్తి తనివి తీరా గట్టిగా స్తోత్రాలు చెల్లించుదామా. స్తోత్రం, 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 స్తోత్రం. సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గొనినా, సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గొనినా నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా. నీవున్నంత వరకు నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా. నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు.
నిత్యుడగు తండ్రి అయిన సాలేమైన రారాజు దేవుని మనసారా నోరారా తనివి తీరా రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ, యేసయ్యా మీరిచ్చిన సమయమును బట్టి, మీరిచ్చినటువంటి నాయన శ్రేష్టకరమైన సమయమును బట్టి నాయన యేసయ్యా స్తోత్రాలు నాయన. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, నీ వాక్యము ద్వారా మా హృదయాలను సరిచేయండి, మా మనసులను సరిచేయండి. నీ వాక్యము ద్వారా నాయన మా హృదయాలను నాయన మా మనసులను నాయన మండించి బలపరచి యేసు నామములో నాయన విడుదల, యేసు నామములో స్వస్థత, యేసు నామములో గొప్ప కార్యాలు ప్రభువా. ఈ పగటి వేళ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతూ ఉండగా, యేసయ్యా నీ దివ్యమైన వాక్కు చేత మా హృదయాలను తట్టి మా హృదయాలను బలపరచి, నీ తలంపులు వేరు నా తలంపులు వేరు అని సెలవిచ్చావు. మా తలంపులు నీ ఎదుట ఎందుకు పని చేయవు నాయనా? మేము అనుకున్నటువంటి పనులు ఏమాత్రము జరగవు నాయనా.
నీ సన్నిధిలో కాక నీ తలంపు ప్రకారముగా, నీ చిత్త ప్రకారముగానే జరిగితే ఆ కార్యాన్ని జరిగిస్తావు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి కావలసిన శ్రేష్టకరమైన మాటలను ప్రభు మనకు దయచేసి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును, హృదయాన్ని దయచేసి, ఈరోజు ఈ పగటి వేళ ఈ వర్షిప్ కార్యక్రమాన్ని ప్రభువే ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగించి నడిపించులాగున వాక్యము కొరకు సిలువరాజు గారి ప్రార్థన చేస్తాం. ప్రార్థన ఏకీభవించుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకి లెక్కలేని స్తుతులు ప్రభువా. ఇదిగో తండ్రి, గడిచిన కాలమంతా సజీవమైన రెక్కల చాటును భద్రపరిచి ప్రభువా, ఇదిగో తండ్రి, పునరుత్థాన దినములో ప్రభువా, మీ ప్రవేశపెట్టి మమ్మల్ని స్తుతించి ఆరాధించేందుకు సహాయం ఇచ్చావు, నీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా, ఎందరికో లేని భాగ్యం మాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రం తండ్రి. మీ సన్నిధిని రీతిగా మేము నిలబడి మేము ఉన్నామంటే ప్రభు అంతా నువ్వు కృపే ప్రభు అని స్తోత్రం తండ్రి. ఇదిగో తండ్రి, మధ్యాహ్న కాలం అందు ప్రభువా, ఇప్పుడు దొంగ పాటల ద్వారా మహిమ పొందున్నారు, నీకు వందనాలు ప్రభువా. ప్రత్యేక పల్లవుల్లో కూడా ఉండి ప్రభువా, మీరు ఆత్మలో ఆనందించేందుకు సహాయం ఇచ్చావు, నీకు స్తోత్రం అయ్యా. ఇంకా అనేక బిడ్డలతో మాట్లాడండి నాయన, నీ గొప్ప కార్యాలు వీరి పట్ల చేయమడుగుతున్నావయ్యా, నీకు స్తోత్రం తండ్రి. ఈ మధ్యాహ్న కాలం అందు ప్రభువా, మా హృదయాలకి ఏ వాక్యం కావాలో నీకు తెలుసు నాయన. మాకు కావలసిన వాక్యం బయలుపరచునైనా, నీ వాక్యం విడిచిపెట్టకుండా ప్రభువా, దాన్ని వారం అంతా నెమరు వేసుకునే భాగ్యం మాకు కలిగించండి నాయన. ప్రతి ఒక్కరికి మీ సహాయం అనుగ్రహించమడుగుతున్నాం ప్రభువా, నీ స్తోత్రం తండ్రి. మీ దాసులు ఇంకా అభిషేకించి ప్రభువా, ఆత్మతో శక్తితో వాడుకొని ప్రభువా, వారి ద్వారా గొప్ప సేవ జరిగించమడుగుతున్నాం ప్రభువా, గొప్ప కార్యాలు చేయమడుగుతున్నాం నీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా, నీ సన్నిధిలో ప్రభువా, ఎవరి సమస్యలతో వచ్చున్నారో నీకు తెలుసు నాయనా. ప్రతి ఒక్క సమస్యలు తీర్చండి, ప్రతి ఒక్క కొరతలు తీర్చండి ప్రభువా. నీ కార్యాలు వారి పట్ల చేయమడుగుతున్నామని స్తోత్రం తండ్రి. ఇంకో ప్రభువా, మా సంఘంలో ప్రభువా, ఇంకా ప్రభువా, అనేక యవనస్తులు లేవనెత్తి ప్రభువా, వారి ద్వారా గొప్ప కార్యాలు చేయమడుగుతున్నామని స్తోత్రం తండ్రి. ప్రతి ఒక్క యవనస్తుడితో మాట్లాడండి, ప్రతి ఒక్కరిని ప్రేరేపించమని అడుగుతున్నాం ప్రభువా, నీ స్తోత్రం అయ్యా. ఇదిగో ప్రభా, జరవు ప్రభా, క్రిస్మస్ కూడుకుని ప్రభు కూడా ఎంతో ఘనంగా జరిగించి ప్రభా, అనేక జనం వచ్చి ప్రభా, అనేక తండోపు తండాలుగా జనాన్ని తోడుకొని తీసుకురమ్మని ఇచ్చినావయ్యా. నీ కార్యం గొప్పగా చెయ్యమని అడుగుతున్నాం ప్రభా, నీ స్తోత్రం తండ్రి. వాతావరణం కూడా ప్రభా అనుకూలపరిచి ప్రభా, మంచి వాతావరణం అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా, నీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభా, నీకే వందనాలు ప్రభా. ఈ కడవరి దినాల్లో మేము ఉన్నాం ప్రభా, ఎవరు ఏ రీతిగా ఉన్నామో మేము నిలుచుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి కలిగించండి ఆయన.
అయ్యా నీకు వందనాలు ప్రభా. ఎవరి త్రొట్టిల్లిపాటు పడకుండా ప్రభా, నీ సన్నిధిలో నిలకడగా జీవితం కలిగించి ప్రభా, యథార్థమైన జీవితం కలిగించి ప్రభా, గొప్ప కార్యాలు జరిగించమని అడుగుతున్నాం ప్రభా. నీ స్తోత్రం తండ్రి. మీరే ఇంకా అన్ని విషయాలు తోడైయుండి నడిపించి సహాయం దయచేయమని యేసయ్య అతి ఉన్నత నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.